Hey hi, welcome back to one more mini vlog. ఈరోజు నేను జొన్న రవ్వ కోసం జొన్నలు కడిగేసి నీట్గా నానబెట్టేసి మొలకలు వచ్చిన తర్వాత ఇట్లాగా ఎండలో పెట్టేశాను అనమాట. కొంచెం ఆరిన తర్వాత ఇట్లాగా జొన్న రవ్వలాగా పట్టించేసాను. సో వీటితో నేను ఉప్మా కానీ అట్లాగా చేసుకుంటాను, చాలా బాగుంటుంది, హెల్తీ కూడా కదా. తర్వాత మేము హైదరాబాద్కి వెళ్ళాలని చెప్పి మేము స్టార్ట్ అయ్యామన్నమాట కారులో. పిల్లలు, నేను, ఇంకా మా తమ్ముడు వదిలిపెట్టడానికి వస్తున్నాడు అనమాట. సో పిల్లలు చూస్తున్నారు కదా, కారులో కాసేపు ఆడుకున్నారు, కాసేపు నిద్రపోయారు, వాళ్ళ ఇష్టం అనమాట. తర్వాత ఒక ప్లేస్లో మేము ఇట్లాగా పెట్రోల్ కొట్టించుకుంటున్నాము, ట్యాంక్ ఫుల్ చేయించేసుకున్నాము. తర్వాత ఈవినింగ్ అనమాట ఇది. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మేము ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ అయ్యాము హైదరాబాద్కి గుంటూరు నుంచి. తర్వాత మధ్యలో ఒక చోట స్నాక్స్ తిందామని చెప్పి ఆగాము. ఇక్కడ బోండా, బజ్జీ అవి ఉన్నాయన్నమాట. సో అవే తీసుకొని తిన్నాము. పర్లేదు, టేస్ట్ బాగానే ఉన్నాయి. ఈ చిన్న వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Bye bye, see you.